Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో స్వీట్ కార్న్ వడలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ మంచి స్నాక్ అండి, పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ బాగుంటుంది. ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఒక కప్పు స్వీట్ కార్న్, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం టేస్ట్కి కొద్దిగా అల్లం వేసేసుకొని కచ్చాపచ్చిగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఇది వేసేసుకొని, తర్వాత ఒక కప్పు క్యారెట్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్లు బియ్యపిండి, రెండు స్పూన్లు శనగపిండి అన్నీ వేసేసుకొని, ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసుకొని అలా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అలా వీడియోలో చూపించిన విధంగా మనం చేతి మీద అలా ప్రెస్ చేసేసుకొని ఆయిల్ అలా వేసేసుకొని మనము ఫ్రై చేసేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి ఇదంతా, లేదంటే అవి లోపల ఉడకవండి. అంతే అండి, సింపుల్గా ఈజీగా ఇలా తయారు చేసేసుకోండి మీరు కూడా.